దత్తాత్రేయ స్వామి మహారాష్ట్రలో జన్మించాడని చెప్తారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల భార్యలైన సరస్వతి, లక్ష్మి, పార్వతీదేవి అనసూయమాత అనుసరించిన పవిత్రతను చూసి ఆశ్చర్యపోయారు. ఆమె పవిత్రత యొక్క సంకల్ప శక్తిని పరీక్షించడానికి వారు తమ భర్తలను ఆమె నగ్న రూపంలో ఆహారం తినిపించడానికి అనసూయమాత ఇంటికి పంపుతారు. ముగ్గురు మహానుభావుల కోరికకు అనసూయమాత అంగీకరించి వారిని చిన్నపిల్లలుగా మార్చింది మరియు వారికి బట్టలు లేకుండా తినిపించింది. ఇది అత్రి తన ఆధ్యాత్మిక శక్తులను ఉపయోగించి ముగ్గురు శిశువులను మూడు తలలతో ఒక శిశువుగా మార్చాడు. ఇలా అనేక కథలు వివిధ కాలాలలో మరియు వివిధ సందర్భాలలో అన్వయించబడ్డాయి. వివిధ సాంప్రదాయాలకు చెందిన దత్తాత్రేయ కథ మరియు ఆయన వాస్తవ వివరాలు ఇప్పటికీ అందుబాటులో లేవు. ఆయన నాలుగు కుక్కలతో కలిసిన ఒక సాధువుగా చిత్రీకరించబడ్డారు. నాలుగు కుక్కలు నాలుగు వేదాలను సూచిస్తాయి మరియు మూడు తలలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సూచిస్తాయి. దత్తాత్రేయ దేవాలయాలు భారతదేశం అంతటా అనేక చోట్ల ఉన్నాయి. అందులో బద్రీనాథ్లో ఒకటి ఉంది. అది శ్రీ ఆది గురు శంకరాచార్యులు వారు దత్తాత్రేయ స్వామిని కలవడం ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత. మూడు తలలు ఒకే తల వంటి వివిధ రూపాలలో అనేక దేవాలయాలు ఉన్నాయి. భారతదేశంలోని అనేక ప్రాంతాలలో ఉన్న దత్తాత్రేయ దేవాలయాల జాబితా: చందననాథ్ ఆలయం, జూమ్లా, నేపాల్. శ్రీ దత్తాత్రేయ దేవాలయం, గుల్బర్గా, కర్ణాటక. శ్రీపాద శ్రీవల్లభ ఆలయం, పిఠాపురం, ఆంధ్రప్రదేశ్. శ్రీదత్త మందిర్, గరుడేశ్వర్, గుజరాత్. శ్రీదత్త మందిర్, నరేశ్వర్, గుజరాత్. శ్రీ కాలాగ్నిశమన దత్త, మైసూరు, కర్ణాటక. శ్రీ దత్త మందిర్, హింగోలి, మహారాష్ట్ర. శ్రీ యోగిరాజ వల్లభదత్త, ప్రొద్దుటూరు, ఆంధ్రప్రదేశ్. శ్రీ యోగిరాజ వల్లభదత్త, బెంగళూరు, కర్ణాటక. శ్రీ జ్ఞానసాగర దత్త, అనంతపురం, ఆంధ్రప్రదేశ్. శ్రీ శ్యామ కమలలోచన దత్త, విజయవాడ, ఆంధ్రప్రదేశ్. శ్రీ అత్రి వరద దత్త, మచిలీపట్నం, ఆంధ్రప్రదేశ్. శ్రీ శివరూపదత్త, జయలక్ష్మీపురం, ఆంధ్రప్రదేశ్. శ్రీ జగద్గురు దత్త, గుంటూరు, ఆంధ్రప్రదేశ్. శ్రీ ఆదిగురు దత్త, చెన్నై, తమిళనాడు. శ్రీ దిగంబర దత్త, రిషికేశ్, ఉత్తరాఖండ్. శ్రీ విశ్వంబర అవధూత దత్త, ఆకివీడు, ఆంధ్రప్రదేశ్. శ్రీ దేవదేవ దత్త, నూజివీడు, ఆంధ్రప్రదేశ్. శ్రీ అవధూత దత్త, హైదరాబాద్, తెలంగాణ. శ్రీ దిగంబర దత్త, గండిగుంట, ఆంధ్రప్రదేశ్. శ్రీ సిద్ధరాజదత్త, కొచ్చిన్, కేరళ. శ్రీ మాయాముక్త అవధూత దత్త, అచరపాక్కం, తమిళనాడు. శ్రీ లీలా విశ్వంబర అవదత్త, సూరత్, గుజరాత్. శ్రీక్షేత్ర నారదగద్దె, రాయచూరు, కర్ణాటక.
శ్రీ దత్తాత్రేయ దేవాలయం బిజల్పూర్, ఇండోర్, మధ్యప్రదేశ్. శ్రీ దత్తాత్రేయ దేవాలయం ధార్వాడ్, కర్ణాటక. శ్రీ దత్తమందిర్ సంస్థాన్ రాయ్బర్, ఉస్మానాబాద్, మహారాష్ట్ర. శ్రీ దత్తమందిర్ పుల్గావ్ జిల్లా, వార్ధా, మహారాష్ట్ర. దత్తమందిర్ గంగాపూర్, మహారాష్ట్ర. దత్తమందిర్ సలాక్విన్. శ్రీపాద శ్రీవల్లభ దత్తమందిర్ కరంజా, అమరావతి జిల్లా, మహారాష్ట్ర. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.